జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నీటితో అష్టదిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న దృశ్యాలు. సో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కూడా దానికి భిన్నంగా ఉండడం, కాస్త ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత, దాంతోపాటు వర్షపాతం రోజు రోజుకు కూడా ఎక్కువగా నమోదవుతున్న తీరు రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారిన విషయాలు మీ అందరూ చూశారు. సో మొత్తానికి కామారెడ్డి జిల్లాకు సంబంధించి జరుగుతున్న విషయంలో ఎపిసోడ్లో పూర్తి స్థాయిలో కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి పరిణామాన్ని కనుక మనకు స్పష్టంగా అంచనా వేయగలిగితే ఏం జరుగుతుందో ఒకసారి మీకు కూడా అర్థమవుతుంది. సో ముంచెత్తిన వాన మెదక్ కామారెడ్డి జిల్లాలో అతలాకుతలం. జల దిగ్బంధంలో దూప్ సింగ్ తండా, నిజాం సాగర్లోని బొగ్గు గుడిసె వాగులోనూ చిక్కుకున్న ఐదుగురు, కాపాడిన అగ్నిమాపక సిబ్బంది. ఇక బిక్కనూరులో కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్, పలు రైళ్లు రద్దు, నీట మునిగిన పంట పొలాలు, నార్సింగ్ వద్ద నీట మునిగిన జాతీయ రహదారి అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి హైదరాబాద్ నిజామాబాద్ కు సంబంధించిన హైవే అయితే పూర్తి స్థాయిలో కూడా మూసివేసిన పరిస్థితులు మనం చూసాం. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వలన నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. కొన్ని చోట్ల చెరువులు కట్టలు తెగి పొలాలు కొట్టుకుపోగా అనేక గ్రామాలు వరదలలో చిక్కుకున్నాయి. మొన్న రాత్రి నుంచి ఒక్క కామారెడ్డిలోనే 41 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం కురిసినట్లుగా సమాచారం. పలు రోడ్లు, జాతీయ రహదారులు, రైల్వే ట్రాక్లు కొట్టుకుపోయాయి. కాగా వాతావరణ శాఖ మరోసారి 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. ముఖ్యంగా ఈ 4 జిల్లాలలో ప్రధానంగా కూడా నిజామాబాద్ ఉంది, నిర్మల్, మెదక్, మళ్లీ కామారెడ్డి జిల్లాలో కూడా మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతాయని అంటూ కూడా హెచ్చరించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక నేడు మెదక్ కామారెడ్డిలో పాఠశాలలు బంద్ అంటూ కూడా విద్యాశాఖ ప్రకటించింది. ఇక నర్మాల వాగులో రైతైతే గల్లంతైండు. ఇక గోడకూలి డాక్టర్ మృతి చెందిన సంఘటన, దాంతో పాటు పోచారం డ్యామ్ కు గండిపడింది. డేంజర్లో దాదాపుగా 14 గ్రామాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, సీతక్క కానీ, పొంగులేటి కానీ పూర్తి స్థాయిలో కూడా సమీక్షిస్తున్నారు. మొత్తానికి 4 జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి అయితే కనబడబోతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. సో మొత్తానికి కామారెడ్డికి సంబంధించిన పంచాయతీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తున్నాం. సో ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం, రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా కామారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎపిసోడ్ అయితే కనబడుతున్నది. సో కామారెడ్డిలో పూర్తిగా కూడా వర్షాలతోని అష్టదిగ్బంధంగా మారిన విషయాన్ని అయితే మనందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి ఇక్కడ కామారెడ్డికి సంబంధించి నిన్న కురిసిన భారీ వర్షాల కారణంగా చాలా వరకు కూడా గ్రామాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. సో రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వలన నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక ప్రాజెక్టులో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. కొన్ని చోట్ల చెరువులు కట్టలు తెగి పొలాలు కొట్టుకుపోగా అనేక గ్రామాలు వరదలలో చిక్కుకున్నాయి. మొన్న రాత్రి ఒక్క కామారెడ్డిలోనే 41 సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసినట్లుగా సమాచారం. పలు రోడ్లు, జాతీయ రహదారులు, రైల్వే ట్రాక్లు కూడా కొట్టుకుపోయాయి. ఇక 4 జిల్లాల్లో కూడా రెడ్ అలర్ట్. ప్రధానంగా కూడా భారీ వర్షాలు, వరదలు కొనసాగుతుండగానే వాతావరణ శాఖ నిజామాబాద్ కానీ ఇటు నిర్మల్, కామారెడ్డి, మెదక్ జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇక సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, జనగామ, హనమకొండ, వరంగల్, మహబూబాబాద్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను కూడా జారీ చేసింది. ఇక మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. మెదక్, కామారెడ్డి జిల్లాలో వర్షం బీభత్సం ఎక్కువగా ఉంది. ఇక చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. వర్షం దాటికి ఓ గిరిజన తండ మొత్తం కూడా జల దిగ్బంధంలో కూరుకుపోయింది. ఇక మెదక్ రామాయంపేటతో పాటు పలు పట్టణాలలో కాలనీలు కూడా జలమయమయ్యాయి. ఇక హవేలీ ఘన్పూర్ మండలంకు దూప్ సింగ్ తండా పూర్తిగా కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. ఇక కామారెడ్డి జిల్లా నుండి వస్తున్న వర్షపు నీరు తండా పూర్తిగా కూడా జలమయంగా మారింది. ఇళ్లలోకి నీరు రావడంతో గిరిజనులు ఇంటి స్లాబ్ పైకి ఎక్కి కాపాడాలని కూడా వేడుకున్నారు. ఇక మెదక్ పట్టణంలోని ఆటో నగర్లో రోడ్లన్నీ కూడా జలమయ్యాయి. ఇక షాపులలోకి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరిన పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇక నీట మునిగిన NH 44 భారీ వర్షాలతో కాశ్మీర్ కన్యాకుమారి జాతీయ రహదారిపై 44పై రాకపోకలు నిలిచిపోయి ఇక మెదక్ జిల్లా నార్సింగ్ వద్ద హైవేపై భారీగా చేరిన వరద నీరు వచ్చింది. దీంతో రహదారి చెరువును తలపిస్తుంది. ఈ క్రమంలోనే హైదరాబాద్, నిజామాబాద్ మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. ఇక వాహనాలు వరదలో కొట్టుకుపోయే అవకాశం ఉండడంతో పోలీసులు వాహనాలను నిలిపివేస్తున్నారు. ఇక మరోవైపు కామారెడ్డి జిల్లా జంగంపల్లి వద్ద భారీగా వరద నీరు జాతీయ రహదారిపై ప్రవహిస్తున్న నేపథ్యంలో రోడ్డును అధికారులు మూసివేశారు. అలాగే కామారెడ్డి జిల్లా బిక్కనూరు తడమల్ల మధ్యలో రైల్వే ట్రాక్ కింద మట్టి కొట్టుకుపోయింది. దీంతో కామారెడ్డి నిజామాబాద్ మధ్య రైళ్లు కూడా పూర్తి స్థాయిలో కూడా రద్దయ్యాయి. ఇక మహమ్మద్ నగర్ మండలంలోని గుంజల్ వద్ద బొగ్గు గుడిసె వాగులో చిక్కుకున్న వారిని బాన్సువాడ అగ్నిమాపక సిబ్బంది కూడా కాపాడారు. ఇక రాజంపేట మండల కేంద్రంలో వరద నీరు ఇంట్లోకి రావడంతో నీళ్లను బయటికి వెళ్లడానికి క్లీన్ చేస్తుండగా గోడకూలి గూడారంపల్లె దావఖానా డాక్టర్ వినయ్ కుమార్ కూడా 28 సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందారు. ఇక జిల్లాలో 363.80 మిల్లీ మీటర్ల వర్షపాతం అత్యధికంగా కూడా రాజంపేటలో నమోదైంది. ఇక కామారెడ్డి జిల్లా కేంద్రానికి వచ్చేసరికి ఆ కామారెడ్డి జిల్లా కేంద్రం వచ్చే మార్గాలు దాదాపుగా పూర్తి స్థాయిలో కూడా మూసుకుపోయిన పరిస్థితి అయితే కనబడింది. ఇటు జీవదాన్ గాని లయోలా స్కూల్ చౌరస్తా నీట మునిగిన పరిస్థితి. ఇక మరోవైపు నిజాం సాగర్ చౌరస్తా వద్ద కొత్త బస్టాండ్ నుంచి కూడా వచ్చే వరద నీరు కూడా పారుతుంది. ఇటు కామారెడ్డికి సంబంధించి హైదరాబాద్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నీట మునిగిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటు పూర్తి స్థాయిలో కూడా నిన్న రక్షించే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ విజువల్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. చాలా చోట్ల కూడా వరద బీభత్సం కొనసాగింది. నిన్న పూర్తిగా కూడా కామారెడ్డి జిల్లాకు సంబంధించి అష్టదిగ్బంధంలో కూరుకుపోవడంతో ఏం జరిగింది అనేది కూడా మనం చూడొచ్చు. ఒకసారి మొత్తానికి కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వానికి సంబంధించి ఏం చేసింది అనేది, ప్రభుత్వం ఏం చేస్తున్నది, ప్రభుత్వానికి సంబంధించి ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి ఈ కామారెడ్డి జిల్లాకు సంబంధించి నిజాం సాగర్ మండలంలో ప్రస్తుతానికి సంబంధించి ఉధృతంగా ప్రవహిస్తున్న బొగ్గు గుడిసెకు సంబంధించిన వాగిది. ఈ వాగులో చిక్కుకుపోయిన వాటర్ ట్యాంక్ పై ఎక్కి కాపాడాలని కూడా నిన్న ఆర్తనాదాలు చేసిన పరిస్థితి అయితే ఇక్కడ చూడొచ్చు. సో మొత్తానికి ఇది వాటర్ ట్యాంక్ కి సంబంధించి వాటర్ ట్యాంక్ ఎక్కి కూడా అక్కడ పూర్తి స్థాయిలో కాపాడాలని ఆర్తనాదాలు చేశారు. వాళ్ళనైతే పూర్తి స్థాయిలో ప్రభుత్వం కాపాడిన తీరైతే నిన్న మనం చూసాం. ఇక దానితో పాటుగా పూర్తిగా కూడా నిన్న కామారెడ్డి జిల్లాకు సంబంధించి ఏంది అంటే అనేక గ్రామాలు కూడా ఈ వర్షాలతో అతలాకుతలమైపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి చాలా చోట్ల కూడా జరిగిన ఒక అంశాన్ని కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే నిన్న సోషల్ మాధ్యమాల్లో వైరల్ గా మారింది.
పోతే ఖరాబ్. చాలా మీద బండి చాలా మీద బండి. పోతే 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 పోదాం వెళ్ళిపోయింది.
రైట్, నిన్న జల దిగ్బంధంలో కారణంగా పూర్తి స్థాయిలో కూడా భారీ వర్షాల నేపథ్యంలో అక్కడ కారు కొట్టుకుపోతున్న దృశ్యాలకు సంబంధించి కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే నిన్న భారీ ప్రవాహానికి అక్కడున్న కార్లన్నీ కూడా వరదలో ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో చూడొచ్చు. ఆ డ్రైనేజీకి సంబంధించి పూర్తి స్థాయిలో నిన్న కారు కొట్టుకుపోయిన దృశ్యాలు కానీ, దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు భారీగా కురుస్తున్న తరుణంలో చాలా గ్రామాలకు సంబంధించి కూడా అష్టదిగ్బంధంలో మునిగిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాంట్లో ప్రధానంగా కూడా వాగులు వంకలతో పాటు గ్రామాలు కూడా అష్టదిగ్బంధంలో మారినాయి. ఇక చాలా చోట్ల గ్రామాలలోకి నీరు ఏ విధంగా ప్రవహిస్తుంది దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా ఇక్కడ పూర్తిగా కూడా మనందరం కూడా చూస్తాం, దూప్ సింగ్ తండాకు సంబంధించి మెదక్ జిల్లాలోని దూప్ సింగ్ తండాకు సంబంధించి ఏకంగా కూడా ఈ గ్రామం మొత్తం కూడా నీట మునిగింది. దీంతో ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న స్లాబ్ మీద ఎక్కి కాపాడాలంటూ కూడా నిన్న ఆర్తనాదాలు కూడా చేస్తున్న పరిస్థితి. ఇక ఇండ్ల పైకప్పులకి కూడా చాలా మంది కూడా తమ యొక్క ప్రాణాలను దక్కించుకున్నారు గ్రామస్తులు. మొత్తానికి తండా తండా పూర్తి స్థాయిలో కూడా నీట మునిగిపోయిన పరిస్థితి అయితే కనబడింది. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా కూడా చర్చించాల్సిన ఎపిసోడ్ ఏంటంటే, ఒకవేళ ఇదే వర్షపాతం అర్ధరాత్రి వేళ భారీగా కురిసి వరదలు కూడా భారీగా వస్తే పరిస్థితి మరోలా ఉండేది. ఊహ కందని విధంగా కూడా ఆ నీటి జలమయమైపోయేది ఆ గ్రామం అంటూ కూడా నిన్న గ్రామానికి సంబంధించిన ఆ వ్యక్తులు కూడా ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా నిన్న పూర్తి స్థాయిలో కూడా ఈ గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా కాపాడాలంటూ అక్కడ స్లాబ్ల మీద ఎక్కిన పరిస్థితి అయితే కనబడింది. దాంతో పాటుగా భారీ వరదలతోని పూర్తి స్థాయిలో ఇటు మెదక్ జిల్లాకు సంబంధించిన దూప్ సింగ్ తండాతో పాటు చాలా చోట్ల కూడా రహదారులకు సంబంధించి ఎక్కడికక్కడ తెగిపోయిన పరిస్థితి, అనేక గ్రామాలకు సంబంధించి కూడా అష్టదిగ్బంధంలో కూరుకుపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక నిన్న హెలికాప్టర్ సాయం కోసం సంబంధించి హవేలీ గన్పూర్ మండలానికి సంబంధించిన దూప్ సింగ్ ఆ తండాకు సంబంధించిన వాసులందరూ కూడా ఆ స్లాబ్ల మీద ఎక్కి వాళ్ళ యొక్క ప్రాణాలను రక్షించుకోవడానికి ఎదురు చూస్తున్న తరుణాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా నిన్న పూర్తిగా కూడా ఎటు చూసినా కూడా ఇదే అంశానికి సంబంధించి కనబడింది. ఇక వాగులలో కార్లు కొట్టుకుపోతున్న దృశ్యాలు కూడా మనం చూస్తాం. భారీ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా కూడా కామారెడ్డికి సంబంధించిగా భారీ వర్షపాతం నమోదు కావడంతో అక్కడి వాగులు వంకలన్నీ కూడా భారీగా ఎగువన కురుస్తున్న వర్షాలు కావచ్చు, లేకపోతే వరదల ధాటికి నిన్న కామారెడ్డికి సంబంధించి వాగులో కారు కొట్టుకెళ్లిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఇక దాంతో పాటుగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే స్థాయిలో కూడా వర్షపాతం కొనసాగుతుంది. దాంతోపాటు కామారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎల్లారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి నాగిరెడ్డిపేటలో వరదలో చాలా మంది విద్యార్థులు అయితే చిక్కుకున్నారు. వరద నీళ్లు రావడంతో నీట మునిగింది. అక్కడ నాగిరెడ్డి పేట బాయ్స్ హాస్టల్, ఈ బాయ్స్ హాస్టల్కి సంబంధించి అక్కడ ఉండే వారందరూ కూడా వాళ్ళని ప్రాణాలను రక్షించడం జరిగింది. ఇక దానితో పాటుగా మరొక చోట చూడొచ్చు, ఇదే కామారెడ్డి జిల్లాకు సంబంధించి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో నాగిరెడ్డిపేటలో వరదలో చిక్కుకున్న విద్యార్థులను ఒకవైపు చూస్తాం, దాంతో పాటు వరద నీళ్లు రావడంతో నీట మురిగిన అటు హాస్టల్ను కూడా చూస్తాం. దాంతో పాటు ఇక్కడ ఏదైతే ప్రమాద హెచ్చరికలను పూర్తి స్థాయిలో కూడా హెచ్చరికలు చెప్పకపోవడంతో చాలా మంది పర్యాటకులు అయితే పూర్తి స్థాయిలో కూడా ఆ వరద ప్రవాహాన్ని అయితే చూసేందుకు వస్తున్న తరుణం అయితే కనబడుతుంది. దాంతోపాటు చాలా రకాలుగా ఇబ్బందులు కూడా ఏర్పడుతున్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న కామారెడ్డికి సంబంధించిన ఎపిసోడ్లో పూర్తి స్థాయిలో కూడా భారీగా వర్షాలు కురుస్తున్న తరుణం అయితే కొనసాగుతుంది. మరి ఎన్ని వర్షాలు కురుస్తుంటే మన ప్రభుత్వం ఎక్కడ? ఇది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. సో ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడ అనేది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఓ పక్కన యూరియా కొరతకు సంబంధించి ఈరోజు ప్రధానంగా కూడా కామారెడ్డి జిల్లా